7వ తారీఖు రోజు విశ్వలింగాయత్ ట్రస్ట్ వారి ఆధ్వర్యం లోపల మన సంగారెడ్డి జిల్లాలో రెండవసారి జహీరాబాద్ షెట్కార్ ఫంక్షన్ హాల్లో వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జిల్లాలోనే కాకుండా పొరుగు కర్ణాటక రాష్ట్రంలో నుండి కూడా వివిధ గ్రామాల నుండి అధిక సంఖ్యలో విచ్చేస్తారు. కాబట్టి జిల్లాలోని ఉన్న వీరశైవ లింగాయత్ బంధువులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి మా సదాశివపేట్ వీరశైవ లింగాయత్ సమాజం తరఫున కోరడం జరుగుతుంది. ఈ వివాహ పరిచయ వేదిక అనేది, వివాహం అనేది మన తలరాత ఏ విధంగా అయితే అవుతుందో ఆ విధంగా జరుగుతుంది. దాన్ని చేయడానికి మీడియేటర్ కావాలా. అందులో భాగంగానే మన శ్రీనివాస్ గారు ఈ విశ్వలింగ ట్రస్ట్ తరఫున 27వ మ్యారేజ్ వివాహ పరిచయ వేదిక ఇది. గతంలో 26 పరిచయ వేదికలు నిర్వహించడం జరిగింది. కొన్ని వందల జంటలను ఏకం చేయడం జరిగింది. ఒక జంటను ఏకం చేయడం అనేది చాలా ఇబ్బంది. వీరి ట్రస్ట్ తరఫున చాలామంది జంటలను ఏకం చేయడం జరిగింది. అందులో భాగంగా మా సొంత మా కూతురు వేడుక సంబంధం కూడా మా శ్రీనివాస్ ఆధ్వర్యంలోనే కుదిరించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేయాలి. ఎందుకంటే ఈ పరిచయ వేదిక ద్వారా ఈ యొక్క పెళ్లి వేడుక జరుపుకోవాలంటే వాళ్ళ ఇంటికి రావడము, మన ఇంటికి రావడం, మనం వారి ఇంటికి పోవడము, అక్కడ అంతా ఖర్చుతో కూడుకున్నది. ఇది ఖర్చు లేకుండా అక్కడ అందరూ అక్కడికే వస్తారు కాబట్టి, అక్కడనే వధువు వరుడు ఇద్దరు వస్తారు కాబట్టి వధువు వరులను చూసుకున్న తర్వాత అక్కడ నిశ్చయించుకోవచ్చు. ఇదొకటి మంచి అవకాశం. ఎందుకంటే చాలామంది సమాజంకు దూరంగా ఉండి సమాజం నాకేం చేసింది, సమాజంతో నాకేం అవసరం అనే వాళ్ళకు ఎవరితోటి సంబంధాలు ఉండవు. ముఖ్యంగా ఉద్యోగస్తులు, ఒక మంచి క్యాడర్లో ఉన్న ఉద్యోగస్తులు ఏం చేస్తారంటే ఎవరి దగ్గర కూడా ఏం లేదు, రిటైర్ అయిన తర్వాత బిడ్డనో కొడుకో పెళ్ళికి వస్తాడు, 35 ఏళ్ళు అవుతుంది, వాళ్ళ సంబంధాలు చెప్పేటోళ్ళు ఉండరు. ఇలాంటి వేదికలు వాళ్ళకు చాలా ఉపయోగపడతాయి. కాబట్టి అందరూ కూడా ఈ వేదికను ఉపయోగించుకొని ఇది దిగ్విజయపరచాలని చెప్పి కోరడం జరుగుతుంది.